పులివెందుల జెడ్పీటీసీ సీట్ని అయితే టీడీపీ కైవసం చేసుకుంది. కానీ అక్కడ రిగ్గింగ్ జరిగిందని, మమ్మల్ని ఓట్లు వెయ్యనివ్వలేదని చెప్పేసి వైసీపీ అయితే ఆరోపిస్తుంది. ఒక లేడీ, ఒక పెద్దావిడ మాత్రం ఏదో మాట్లాడుతున్నారో ఒకసారి చూద్దాం.
యాడుంది సార్ ప్రజాస్వామ్యము? ఎందుకు మీరు ఇట్లా ఓట్లు ఎవరైనా వేస్తారు, ఎవరైనా గెలుస్తారు, పిల్లలు కాదు ముండలు గెలుస్తారు.
చూశారు కదా. అయితే ఈరోజు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన మాజీ మంత్రి రోజా మాత్రం ఒక కమెంట్ చేశారు, ఒక ట్వీట్ చేశారు, చాలా వెటకారంగా మాట్లాడారు. అది కూడా ఒకసారి నేను మీకు చదివి వినిపిస్తాను. గడిచిన 2024 సార్వత్రిక ఎన్నికల్లో పులివెందుల జెడ్పీటీసీ పరిధిలో ysrcp పార్టీ 62 ఓటు శాతం సాధించింది. అత్యంత ప్రతికూల పరిస్థితుల్లో జరిగిన ఎన్నికల్లో 62% ఓట్లు సాధించిన పార్టీకి y s Jagan అన్నకు అనుకూల వాతావరణం నెలకొంటున్న ప్రస్తుత పరిస్థితులు 8.95% ఓట్లు రావడం ఏంటో అంటూ వెటకారంగా ఒక క్వశ్చన్ మార్క్ పెట్టారు. అదే సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా అనుకూల గాలి వీచిన సమయంలో పులివెందుల జెడ్పీటీసీ పరిధిలో టీడీపీ సాధించింది 24% ఓట్లు. అలాంటి పార్టీకి ఎన్నికల హామీలు అమలు చేయకుండానే పులివెందుల మెడికల్ కాలేజీని అమ్మకానికి పెట్టిన ప్రతికూల పరిస్థితుల్లో 88% ఓట్లు రావడం ఏమిటో. మరోవైపు ఐదుగురు స్వతంత్ర అభ్యర్థులకి వరుసగా 0, 1, 2, 3, 4 ఓట్లు రావడం ఏంటో. అంటే పోటీ చేసిన అభ్యర్థి తాలూకా ఏజెంట్లు, వారి కుటుంబ సభ్యులు కూడా వారికి ఓటు వెయ్యరా? ఇది చాలా విచిత్రంగా ఉంది. ఈ ఫలితాన్ని మనం నమ్మాలా? అధికార దుర్వినియోగం, అవకతవకలతో పులివెందుల తీర్పు ప్రజా తీర్పు ఎలా అవుతుంది అని చెప్పేసి ఆమె ఒక ట్వీట్ చేశారు. నిజంగానే ఇవన్నీ చూస్తూ ఉంటే నాకైతే ఒక చిన్నప్పుడు మేము స్కూల్లో చదువుకునేటప్పుడు ఒక ఇన్సిడెంట్ గుర్తొచ్చిందండి. టీచర్స్ కొన్నిసార్లు క్లాస్లో ప్రతి నెల స్లిప్ టెస్టులు పెట్టేవాళ్ళు. స్లిప్ టెస్ట్ అనమాట. అంటే 25 మార్క్స్కి లేదంటే 20 మార్క్స్కి అలా పెట్టేవాళ్ళు. పెట్టి మాకు మా ఆన్సర్ షీట్స్ తీసుకొచ్చి వాళ్ళు కరెక్షన్ చేసిన తర్వాత మాకు ఇచ్చేవాళ్ళు అనమాట. అరే చూడండి రా మీరు ఎట్లా రాశారు, మీ మార్క్స్ ఇగో అని చెప్పేసి. కొంతమంది ఏం చేసేవాళ్ళంటే 5 మార్క్స్ క్వశ్చన్ అనుకోండి, పొరపాటున హాఫ్ మార్క్ పడింది అనుకోండి, మేడం సరిగ్గా రాలేదని చెప్పేసి ఎవరన్నా హాఫ్ మార్క్ వేసారనుకోండి, పక్కన రెడ్డింగ్తో వీళ్ళు 1 వేసుకునేవాళ్ళు, అంటే 1.5 మార్క్. ఓకే, కొంతమంది ఏం చేస్తారంటే ఒకవేళ 10 మార్క్స్ క్వశ్చన్ ఇచ్చారనుకోండి, దాంట్లో 1 వేసారనుకోండి, సరిగ్గా రాలేదని చెప్పేసి 1 మార్క్ వేస్తే దాన్ని 7 అని ఇలా దిద్దుకునేవాళ్ళు. దిద్దుకొని మేడం మేడం నాకు ఎక్కువ మార్క్స్ వచ్చినాయి, కౌంట్ చేయండి కావాలంటే ఒకసారి అని చెప్పేసి వాళ్ళు కొన్నిసార్లు బ్లైండ్గా కౌంట్ చేసేవాళ్ళు. 25కి ఎన్ని మార్క్స్ అని చెప్పేసి 25కి వాళ్ళు అరే తప్పు జరిగిపోయింది అని చెప్పేసి వాళ్ళు టోటల్ మార్క్స్ వేరేగా వచ్చాయన్నమాట. తర్వాత కొంతమంది ఏం చేసేవాళ్ళు అంటే ఒకటిని 7 చేయకుండా ఒకటి పక్కన 7 పెట్టేవాళ్ళు.
అర్థమవుతుందా తెంగరోళ్ళు? ఈ రిజల్ట్స్ చూస్తే నాకు అదే గుర్తొచ్చింది. ఇప్పుడు ఎవడన్నా ఒక స్వతంత్ర అభ్యర్థి ఎవడైనా సరే పోటీ చేసినప్పుడు వాడు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు, వాళ్ళ బంధువులు, వాళ్ళ స్నేహితులు అందరూ వాడిని ఎంకరేజ్ చేయడానికి ఓట్లు వేస్తారు. అట్లీస్ట్ వాడి ఓటైనా వాడు వేసుకుంటాడు కదా. 0 ఓట్లు రావడం ఏంటి? నాకు ఇది చదువుతూ ఉంటే నాకు అదే గుర్తొచ్చింది. సో చాలా హాస్యాస్పదంగా ఉంది, చాలా కామెడీగా ఉంది ఇవన్నీ చూస్తూ ఉంటే నాకు. పులివెందుల జెడ్పీటీసీ, ఎందుకంటే ysrcp లేదా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబం పులివెందులో కానీ కడప జిల్లాలో ఎంత స్ట్రాంగ్ వాళ్ళకి బేస్మెంట్ ఉందనేది మీ అందరికీ తెలిసిందే, రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా. ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ కడపలో పోటీ చేసిన తర్వాత ఈ రోజు వరకు కూడా వాళ్ళకి ఓడిపోవటం అనేది తెలియదు. పులివెందుల వాళ్ళందరూ కూడా, కడప వాసులందరూ కూడా వైఎస్ ఫ్యామిలీకి అంత తోడుగా ఉన్నారు. అటు కాంగ్రెస్లో ఉన్నప్పుడు కానీ, ఇప్పుడు సొంతగా ysrcp పార్టీ పెట్టినప్పుడు కానీ అంత అండదండగా నిలబడి ఉన్నారు. అలాంటి వాళ్ళు ఈరోజు ఓడిపోయారు అంటే అసలు టీడీపీ వాళ్ళే నమ్మట్లేదు ఈ విజయాన్ని. ఎందుకంటే ఆవిడ ఎవరో బీటెక్ రవి వాళ్ళ వైఫ్, మరి ఆవిడ ఎవరో గెలిచింది కదా జెడ్పీటీసీ, ఆవిడది ఒకసారి ప్రెస్ మీట్ చూడండి, ఒకసారి ప్రెస్ మీట్ చూడండి, మీకే అర్థమవుతుంది. నేను గెలిచానన్న సంతోషం ఆమెకు లేదు. ఎందుకంటే కష్టపడి సాధించిన వాడికి, ఫ్రీగా వచ్చిన వాడికి ఆ సెలబ్రేషన్స్లో తేడా ఉంటుంది. మీరు ఒకసారి చూడండి కావాలంటే. Thank you.